అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, ఒకసారి ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నాకు రాత్రి తేలు కుట్టింది అని ప్రవక్త గారికి విన్నవించుకున్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మీరు ఏదైనా ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఔదు బి కలిమాతిల్లాహి తమాతి మిన్ షర్రి మా ఖలక్ అనేటటువంటి దుఆను 3 సార్లు చదివితే, అనగా దాని అర్థం ఏమని వస్తుందంటే, అల్లా నీ పూర్తి వాక్యాల ద్వారా నేను నీ శరణు కోరుకుంటున్నాను అని మనము ఈ దుఆను అక్కడ చదివితే, ఆ ప్రాంతం నుండి మళ్ళీ మనం తిరిగి ఇంటికి వచ్చేదాకా అక్కడ ఉన్నటువంటి ఏ వస్తువు కూడా, ఏ జీవి కూడా మనకు హాని కలిగించలేదు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి సోదరులారా, మనం పిక్నిక్లకు వెళ్తుంటాము, ఆఫీసులకు వెళ్తుంటాము, స్కూల్ లేదా కాలేజీకి పిల్లలు వెళ్తూ ఉంటారు, ఇతర ప్రాంతాలకు మనం వెళ్తుంటాం, బంధువుల ఇంటికి వెళ్ళడం కానీ ఇలా చేస్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనం వెంటనే అక్కడ దిగగానే, అక్కడికి వెళ్ళగానే మనం 3 సార్లు ఈ దువాను పఠిస్తే ఇన్షాల్లా అల్లాహ్ శరణులో మనం వెళ్ళిపోతాము, అల్లాహ్ మనల్ని ఇన్షాల్లా రక్షిస్తాడు. కాబట్టి ఈ చిన్న చిట్కాను పాటించి మిమ్మల్ని మీరు అల్లాహ్ యొక్క శరణులో ఉండండి మరియు ప్రతి చెడు నుండి, ప్రతి కీడు నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.